ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే రేపటి రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీకు గుండె బద్దలయ్యేటువంటి నిజమైతే తెలియబోతుంది. అసలు ఎటువంటి నిజాలు మీకు తెలియబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి ఇంతటి దారుణమైనటువంటి పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరి యొక్క జీవితంలో రేపటి రోజున జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియపరుస్తారండి. అది కూడా మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా అయితే మనం సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురుగారు అండి. మనకి ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యమవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలుపుతారండి. మనకున్నటువంటి సమస్యలు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మంచి రిజల్ట్ వచ్చే విధంగా మనకైతే ఒక మంచి పరిష్కారాన్ని తెలుపుతారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకైతే ఖచ్చితంగా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపుతారు. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక వీరి యొక్క జాతక ఫలితాలను అయితే మనం గమనించినట్లయితే మీరు అయితే చాలా కాలంగా ఎదురు చూసేటువంటి ఒక పనికి పరిష్కార మార్గం అయితే దొరకబోతుంది. మీ యొక్క స్నేహితుల సహాయంతో వ్యాపారంలో కూడా మంచి ఆర్థిక అభివృద్ధుల్ని పొందబోతున్నారు. దీని నుండి అయితే మంచి ఆదాయ మార్గాలను అయితే ఏర్పరచుకోబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఉండేటువంటి వివాదాలు అన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి మార్గాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీ యొక్క సామర్థ్యాలను చూపించుకోవడానికి మంచి మంచి అవకాశాలు అయితే మీ ముందుకు రాబోతున్నాయని చెప్పాలి. ఇక మీరు అయితే కోపాన్ని అయితే చాలా అంటే చాలా అదుపులో ఉంచుకోవాలి అండి. లేదంటే ఎన్నో నష్టాలను అయితే చూడవలసి వస్తుంది. మీ యొక్క మానసిక ఆందోళన తొలగించుకోవడానికి మీకు అయితే దైవ దర్శనం అయితే చాలా ఉత్తమం అనే చెప్పాలి. శారీరక ఆందోళనలతో మీరు బాధలు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సమస్యలు అనేవి మిమ్మల్ని కొంత మేర ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృధా ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ధన వ్యయం అనేది తప్పదు. మీరు అయితే ఈ రోజున ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పురోగతిని ముందుకు సాగించుకోవడానికి ఇది మీకు ఈ రోజునైతే చాలా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పాలి. అయితే ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అయితే మీరు మంచి మంచి ఒక శుభవార్తను అంటే మీరు ఎన్నడూ విననటువంటి ఒక శుభవార్తను వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారంలో నిలిచిపోయినటువంటి ప్రణాళికలను అన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ప్రయత్నించేటువంటి అవకాశాలు అయితే ఏర్పడుతున్నాయి. ఆ యొక్క ప్రయత్నాలు అనేవి కూడా మంచి ఫలితాలను అయితే తీసుకువచ్చి పెడతాయి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు సంతానం ఎవరైతే ఉన్నారో వారిని అంటే వారిని కోర్సుల్లో చేర్చడానికి అయితే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి వృధా ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఈ యొక్క విషయం అనేది మీకు కొంతమేర ఒత్తిడిని అయితే కలిగిస్తుంది. ఇక మీరైతే మీ యొక్క ఆరోగ్య విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అండి. అదేవిధంగా మీరు పనిచేసే చోట అంటే మీరు పనిచేసే కార్యాలయాల్లో ఒక మహిళ వల్ల మీకు కొంత మేర ఒత్తిడి అంటే చిన్న చిన్న పాటి అవమానాలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక మహిళ దగ్గర అయితే మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ యొక్క ఫైనాన్స్కి లేదంటే మీ యొక్క పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూసినటువంటి శుభవార్త అనేది మీకు అందడం మూలంగా మీకు ఎనలేనటువంటి సంతోషం అనేది, అదేవిధంగా మీ యొక్క మనసుకు ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇక మీకు అయితే ఖచ్చితంగా పెద్దల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క మార్గదర్శకాలు అయితే మీరు ఖచ్చితంగా అనుసరించవలసి ఉంటుంది. మీ యొక్క మనసులో సందేహం అనేటువంటి వార్తలకే అస్సలు చోటు ఇవ్వకండి. ఏదైనా సమయంలో రేపటి రోజున అంటే మీ యొక్క స్నేహితులతో కానీ మీ యొక్క బంధువులతో కానీ ఏదో ఒక సమయంలో మీకు అయితే చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి కారణంగా మీకు అయితే కొంతమేర మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. మీ యొక్క వ్యాపార ప్రణాళికలను అదేవిధంగా మీ యొక్క పని వ్యవస్థను అయితే మీరు ఖచ్చితంగా రహస్యంగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. లేదంటే మీరు అయితే చాలా ప్రమాదాలను అయితే పుంజుకోగలుగుతారు. కంప్యూటర్లు, మీడియాలకు సంబంధించినటువంటి అవకాశాలు అయితే మీకు కొత్త కొత్త మార్గాలు అయితే ఏర్పడబోతున్నాయి. ఇక అదేవిధంగా మీరు చేసేటువంటి పనులు, పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక మీ యొక్క ఉద్యోగస్తుల మధ్యలో అంటే మీ యొక్క తోటి సహాయకుల మధ్యలో మీకు అయితే పరస్పర అవకాశాలు, పరస్పర సంబంధాలు, అదేవిధంగా ఒకరికొకరు సహాయం చేసుకోవడం ఇటువన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఆనందము మరియు శాంతి కూడా మేల్కొలుతుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ యొక్క స్నేహితులు, మీ యొక్క బంధుమిత్రులు వీరి యొక్క సమావేశం అనేది మీకు ఎంతో ఆనందాన్ని, అదేవిధంగా మీ యొక్క మనసుకు ప్రశాంతతను మేల్కొల్పుతుంది. కొంత ఒత్తిడి కారణంగా మీ యొక్క మనసు అనేది చెదిరిపోతుంది. దీని కారణంగా మీ యొక్క శారీరక సామర్థ్యం అనేది తగ్గినట్లుగా మీరు భావిస్తారు. వీటిని అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోవడానికి మీరు అయితే ధ్యానము, యోగాపై ఖచ్చితంగా దృష్టి అయితే పెట్టాలి. ఈ రోజు అయితే మీ యొక్క జీవితంలో చాలా సంతోషకరమైనటువంటి రోజుగా మారనుందండి. మీరు చేసేటువంటి పని సమస్యల మధ్య మీ యొక్క ఉన్నత అధికారులు అయితే చాలా అంటే మీకు మంచి ఒక ప్రశంసలు అయితే దక్కించబోతున్నారు. వారు కూడా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఇక మీ యొక్క ఇంటిని ప్రత్యేకంగా అలంకరించాలి అనేటువంటి ఆలోచనలు, ఒక కళాత్మక రూపంగా మార్చుకోవాలి అనేటువంటి ఆలోచనలు అయితే మీ యొక్క మనసులోకి రాబోతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో బంధువుల యొక్క ఇళ్లకు వెళ్ళవచ్చు. ఇక మీ యొక్క ప్రేమ జీవితాన్ని గడపడానికి ఈ యొక్క రాశికి చెందినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు అయితే ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి రోజుగా ఈ రోజు అయితే మీ యొక్క జీవితంలో మిగిలిపోబోతుంది. ఇక ఈ రోజు అయితే కొన్ని అనుకోనటువంటి సంఘటనలు అనేవి జరగడం వల్ల మీ యొక్క జీవితంలో ఈ రోజు అనేది చాలా ఒక ముఖ్యమైనటువంటి అనుకోనటువంటి సంఘటనల వల్ల చాలా ముఖ్యమైనటువంటి రోజుగా మీ యొక్క జీవితంలో మిగిలిపోబోతుందనే చెప్పాలి. ఇక కొందరు వ్యక్తులు అయితే ఈ రోజున కొన్ని ఆస్తులు కొనుగోలు చేయడానికి కొన్ని డీలర్లను సంప్రదించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి పనిలో ఒత్తిడితో కోరు కూడుకున్నటువంటి రోజుగా అనిపించవచ్చు అండి. ఈ యొక్క రాశి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పని వల్ల ఈ రోజు అయితే కొంత మేర ఒత్తిడి కూడా గురి అయ్యేటువంటి ప్రశంసలు అయితే మీరు పొందుకుంటారు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క ఆస్తి విషయంలో మీరు వినకూడనటువంటి ఒక వార్తను అయితే వినబోతున్నారు. ఆ వార్త విని మీకు మీ యొక్క గుండె అనేది బద్దలవుతుంది. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు చెడు అంటే చెడు అలవాట్లతో ఎవరైతే ఉన్నట్లయితే వారికి అయితే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ప్రమాదం అయితే పొంచి ఉందండి. కాబట్టి ఈ రోజు నుండే మీరు అయితే వాటిని అయితే కంట్రోల్ చేసుకుంటూ వస్తే మీ యొక్క జీవితంలో మరొక దిశగా మారిపోతుంది. లేదంటే మీరు అయితే కొన్ని ఊహించినటువంటి పం పరిణామాలను, ఊహించినటువంటి సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో అయితే మీరు అయితే ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు అయితే చెడు సాంగత్యాలకు దూరంగా ఉండడమే మంచిది. ఇక ఎవరైనా మీలో ఏదైనా ఒక యాత్రలకు వెళ్ళాలి అని మీరు గనక ప్రణాళికలు వేసుకుని ఉన్నట్లయితే కనుక మీరు అయితే దానిలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే తీసుకోవాలి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తి వ్యక్తులకు కొన్ని పనుల్లో జాప్యం జరిగినా కానీ దానికి తగినటువంటి పరిణామాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారికి అయితే రేపటి రోజున చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిచిపోబోతుందండి. మీరు మీ యొక్క ఆరోగ్య విషయంలో తగినటువంటి జాగ్రత్తలను తీసుకోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. ఇక ఆస్తి విషయంలో తగినటువంటి ఒప్పందాలను అయితే జరుపుకుంటారు. ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. మీ యొక్క వ్యాపారాలు అనేవి మరింత విస్తరిస్తాయి. మీ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఒక అనుకోనటువంటి మార్పుల వల్ల మీరు అయితే ఒక మంచి స్థితిని పొందుకుంటారు. అంటే అనుకున్నటువంటి హోదాలో మీరు పొందుకోబోతున్నారు. పారిశ్రామిక వ్యవస్థకు చెందినటువంటి వారు మంచి అవార్డులను పొందుకోబోతున్నారు. అదేవిధంగా మంచి పురోగతి అనేది మీకు కలగబోతుంది. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు అయితే సామాన్యంగా గడగబోతుందండి. మీరు ఆశించినటువంటి ఫలితాలకు అయితే మీరు ఖచ్చితంగా అయితే శ్రమను వహించవలసి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలకు అయితే దూరంగా ఉంచడం అయితే చాలా మంచిదనే చెప్పాలి. ఒక సంఘటన అనేది మీకు చాలా విచారాన్ని కలిగిస్తుంది. ఆ యొక్క సంఘటన వల్ల మీరు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ యొక్క ప్రయత్నాలు అనేవి అసలు ఆపవద్దు. ఖర్చుల విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆదాయం అనేది సామాన్యంగానే ఉంటుంది. మీ యొక్క అనారోగ్య సమస్యల వలన చిన్న చిన్న ఇబ్బందులను అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసినట్లయితే కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరు వహించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.